దుబ్బాక ఉప ఎన్నికలో టీఆర్ఎస్ అభ్యర్థికి ధీటుగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చెరుకు శ్రీనివాస్ కు గెలుపు దిశగా ప్రచారం. ఆదిలాబాద్ జిల్లా నుండి జిల్లా కాంగ్రెస్ మైనార్టీ చైర్మన్ సాజిద్ ఖాన్, ఎక్స్ కౌన్సిలర్ నగేష్, ఇతర కార్యకర్తలు గెలుపు బాటలో పయనించే ప్రచారం అస్త్రాలను ముందుంచారు. ఇంటింటికి ప్రచారంలో భాగంగా సోమవారం రోజున ప్రచారం నిర్వహించిన ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ చైర్మన్ సాజిద్ ఖాన్, ఓబీసీ కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆనందరావు పటేల్, మాజీ కౌన్సిలర్ నగేష్, కాంగ్రెస్ నాయకులు మల్లేష్, విశాల్, గ్రామ ప్రజలు సాయి యాదవ్, శ్రీనివాస్, శంకరయ్య, కుమరయ్య తదితరులు ఇంటింటి ప్రచారంలో భాగంలో పాల్గొన్నారు.
2 సంవత్సరాలు అయింది ఎలక్షన్ అయ్యి.
డెవలప్ చేయమని చెప్తుండే డైరెక్ట్. మరి చేయని వాళ్ళు మరి ఎలక్షన్ ఎందుకు పెడుతున్నారు? మరి ఊరికి ఎందుకు వచ్చారంటే అది హరీష్ రావు పంపించిండు, వచ్చిన
వాళ్ళే అంటున్నారా?
డైరెక్ట్ చెప్తున్నారు. మరి చేయని డెవలప్ చేయని వాళ్ళు మా ఊరికి ఎందుకు వచ్చారు అని చెప్తున్నారు. మా ఊరు మొత్తం మా ఊరు రోడ్ సీసీ రోడ్లు, మండలం అవన్నీ కట్టించింది ముత్యం రెడ్డి. మేము ముత్యం రెడ్డికి వేస్తామని చెప్పినాం మేము. గ్రామ పంచాయతీ కట్టించిండు. ఆయనకే వేస్తామని చెప్పినాం.
మన ఇప్పుడు మీకు 10 ఏళ్ళ పరిపాలన టీఆర్ఎస్ ఏదో ఒక పని చేసి ఇచ్చిరా?
చేయడానికి తర్వాత ఓటు ఎందుకు అడుగుతున్నారట?
కారు తీసుకొని వస్తారు, 40 లక్షల కారు తీసుకొని వస్తారు. భూమి ఎక్కడ వస్తారు?
అప్డేట్ వార్తల కోసం MS4TV news ఛానల్ను వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. Please subscribe our channel.